Babbu గాడు ఏం చేయాలంటే రే, Babbu గాడు ఏం చేయాలంటే బాత్రూమ్ అంతా కడగాల.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫ్ఫ.
ఇప్పుడు మొత్తానికి Babbu గాడు అయితే బాత్రూమ్ ఇలా
కడుగుతలేను,
నాలుకే తోటి తుడుస్తాడు ఇలా. తోము తోము తోము. అంతే బ్రో, ఏం
నెక్స్ట్ డే మనం నిజాం తీరు ఇప్పుడు కానీ
ఇది నాకు పిస్తాను ఇస్తాను.
బాత్రూమ్ కు పోవాలా?
దాంట్లో అట్లనే ఉంది గంగన్న.
పద్ధతి ఉండాలా? ఏం చేయాలా? దాంట్లో అయినా చేసేస్తా 2 నిమిషాల పని.
నీకంటే అలవాటు దీంట్లోనే పని చేసినప్పుడు
అదే అలవాటు అంటాడేమో. ఏదైనా నవ్వుకుంటే అలా నా పని, ఇది ఏడుచుకుంటే చేస్తే నాకు నచ్చలేదు. వద్దు వద్దు. నవ్వుతుంటా, నవ్వు ఒకసారి, నవ్వు నవ్వు నవ్వు.
దాంట్లో చూస్తే నవ్వు వస్తుందా నీకు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
So welcome back to Pareshan Gangu. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే Babbu నన్ను చాలా టార్చర్ చేసేస్తుండు, ఆడ ఈడ అది ఇది అని చెప్పి ఏమేమో నా డేర్లు ఇస్తుండు. ఇవాళ నేను ఇచ్చే డేర్కి అయితే చచ్చిపోతాడు. మీకు కూడా చెప్పా, డైరెక్ట్ ఆడికి వెనకనే చూపిస్తా. ఏమంటారా?
ఏమైందిరా?
చేద్దామా Babbu అని ప్రాంక్? పక్కా చేద్దాం. ఏమంటావు మరి? అది చేసేవా? అరే విలువ, అరే Babbu బోలో గట్ట విలువరా ఇంకా. అరే Babbu ఈడున్నారా Babbu?
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
అరే Babbu, అరే పిచ్చోడా రారా, ఏడునోరా ఏడుండ్రా నిజంగా.
ఈ సెకలే వద్దనేది.
ఏ ఏమైందిరా చోలు వినిపిస్తలే? అరే ఏంద్రా ఏడు ఏమైందిరా అను?
ఇదేమైందిరా?
ఎప్పుడు వంట ఉంటావారా? రైట్ దా Babbu, నీకు Dare ఇస్తుంది కదా, ఈయన ఎత్తుకో, ఈయన ఎత్తుకో. అలా రారా, ఇంకో Dare ఇస్తా.
ఎన్ని Dare ఇచ్చినా పనికిరారు అనుకో.
నువ్వు చేయవు చేయవురా నాయన. అరే ట్రా శరతరా, అరకే ట్రా, మీ అందరి ముజ్జలు మధ్యలో చెప్తా, ముజ్జలు అంటారు.
ఏంద్ర బాబ్జీ ఇదే?
ఆ వీడియో ఇస్తున్నా. సో ఇవాళ అయితే Babbu గానికి అయితే హైలైట్ Dare ఇస్తున్నా.
హైలైట్ Dare ఏందో ఏముండవు ఈడ,
అన్ని ఆడికి పోయినాక చెప్తా, చేస్తాడో ఏడో. అరే బరాబర్ చేయాలి మళ్ళీ, ఆడికి పోయినాకనే చెప్తా నేను.
చేయాలా బరాబర్? చేయకపోతే ఈడు ఒకడు వేస్ట్.
Waste waste candidate.
తూ బోలా తూ. రైట్.
గాన్వి.
ఆగు ఆగు, నేను ఇంకా ఒప్పుకోలే. ఆగు కాకా.
మళ్ళా రారా భయ్, జల్లు ఒప్పుకో. ఏదిరా కాకా?
అదరా ఒప్పుకున్నాడేందిరా?
ఫస్ట్ అది ఏందో చెప్తే చేస్తాం భయ.
గంగవాడిస్తే ఏడా?
చెప్పా, నేను డైరెక్ట్ చేపిస్తా.
చేద్దాం నడురు భయ.
పక్కా.
మొగన్ని మరి.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
నాడు బండి తీయ, బండి లేదు ఆడికి వెనక చూపిస్తుంది చిక్కలు. ఆడ డైరెక్ట్ డైరెక్ట్ రివ్యూలు ఉంటుంది ఇది డైరెక్ట్.
డేరేంది చెప్పురు, నేను Dare చెప్తా.
ఆడి పోయినాక చెప్తారా?
అరే గదేంది, నేను అట్లనే చేసిన.
అట్లనే చేస్తా నేను అట్లనే చేస్తా. అలా తీరా బండ్లు తీరు. అరే ఇగో, అరే ఆడి పోయినాక నేను చెయ్యా, నేను కాదు అంటే నేను ఇంకా నెక్స్ట్ ఇయర్ అసలు చేయనే చేయనా?
గదేంది కాకానా?
అంతే మళ్ళీ ఒక్కటే
అరే నాకు ఏం చెప్పకుండా పట్టుకోతురు మీరు.
అరే ఆడు చేస్తా, నేను మొగోన్నా, నన్ను ఒప్పుకున్నా.
అరే చేస్తా అన్న, నవీన ఇట్లానే ఉండాలి.
వీడు చేస్తేనే మావాడు, నేను అయినా మావానే.
ఏ చేస్తున్నా బిడ్డ అన్నాడు చేద్దాం.
బిడ్డ ఎప్పుడైనా డాడా ఇలా డాడాను.
ఏ డాడీ, మా డాడీ ఆమె.
ఇప్పుడు అయితే ఆడికి పోగానే పబ్లికే పర్సన్ అయిపోతారు, అట్లుంటది అది కాన్సెప్ట్ అట్లుంటది. బాబు గాడు ఏమవుతాడు పాపం.
ఏ నాకు ఎందుకంటే ఆవిడ కొడుతుంది అనుకోరాదు. ఏ నేను చేస్తాను ఆల్మోస్ట్. ఉల్లిగడ్డల మళ్ళా
కాదు.
ఉల్లిగడ్డలే.
దిగు, ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు అంటే అరే ఇట్లా సెకండ్ లో వేసేస్తా భయ్ ఉల్లిగడ్డలు.
చూపిస్తా ఉల్లిగడ్డలు.
దాంట్లోకి ఎందుకు?
చూపిస్తుందా?
దీంట్లోకి ఎందుకబ్బా? చెడ్డంగులో.
అంతే మళ్ళా బాత్రూమ్ వాళ్ళ
బాత్రూమ్కి రాలే, ఉల్లిగడ్డల మనకి వచ్చిన డైరీ చీరి.
అనుకో ఇంకొకటి చేపిస్తున్నప్పుడు లోపల మొత్తం. ఇగో బబ్బుగాడు ఏం చేయాలంటే, రే బబ్బుగాడు ఏం చేయాలంటే బాత్రూమ్ అంతా కడగాల.
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫ.
ఏ నేను కడగా.
కడగాలి రా బయ్,
నేను మా ఇంట్లో నేను ఇప్పటిదాకా.
దారా బయ్, జల్ది రా.
రోడ్డు మీద నిలబడి బట్టలు విడిపించినాడు.
ఎప్పుడు చెప్పు.
ఒకసారి నువ్వు బొందల గడ్డకి ఇట్లా పంపించినావు, నిమ్మకాయ పెట్టి తీసుకురామన్నా. ఇప్పుడు అన్న ఏమంటున్నావు, నువ్వు చేయాలా?
రే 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 రే, ఏంట్రా ఇది?
చిన్నవాడా ఇంకా ఇది బాత్రూమ్.
ముందు మాట్లాడుకొని పెట్టుకున్నావు ఇలా.
ఏ లేదు,
మాట్లాడుకోలే.
అమ్మాయిలు అందరు ఇలాగే కూడా చేస్తుండు భయ.
టీవీలో చూసి,
టీవీలో చూసినాం, పరేషన్ బాయ్స్ లో చూసినాం.
అరే నేను చెయ్యను.
బట్టలు వినాలే మొన్న నువ్వు చెప్పంగానే.
నేను స్నానం చేయలే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏ నడు, నేను రాను.
నడు నడు రారా, ఏమైందిరా భయ్?
నేను
అయ్యో అరే ఇగో నేను మస్తు డేర్లు అన్నా, నేను ఏం చెప్పినా?
వీడికే డేంజర్ వస్తుంది వాసన అది.
అరుస్తున్నాడు భయ్ వీడు, ఎదురు మాట్లాడుతున్నారు.
వాసన వస్తుంది రా భయ్. చెయ్యాలా బరాబర్? ఏమన్నా 100% చేయాలా వీడు ఇప్పుడు? నేను ఎన్ని
ఓనైనా
అగో బడలు అన్న
వద్దంకుల్, నేను చెయ్యా.
కావాలంటే మంచి బాత్రూమ్ ఇప్పిస్తుందా?
నడు అన్న, డేలు ఇల్లనే పని.
ఒకటే ఒకటే కదా, ఒకటే కదా, ఒకటే చేస్తా.
మొత్తం ఊకాలా ఈడ.
ఏమో నేను
నాలుగు నాలుగు అంకుల్ సెట్ వేసుకో వచ్చాయి, సెట్ వేసుకోవాలి వచ్చాయి. ఇప్పుడు మొత్తానికి Babbu అయితే బాత్రూమ్ ఇలా
నేను అడుగుతలేను.
నాలుగే తోటి తుడుస్తాడు ఇలా.
అరే గంగాని కాలు మొక్కుతా. అరే
అరే ఇగో అరే Dare డేరే అన్న.
ఏం Dare గీ Dare ఇస్తారా?
అవును, నా బట్టలు 10 మందిలో కడుపుకోలే.
స్నానం చెప్పేలే 10 మంది.
పోలే.
చెప్పు ఇంకోటి.
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
అన్ని
నాకేమైనా అయితే ఇప్పుడు వాసన లోపల తల్లి తిరిగి చచ్చిపోతే
మేము తీసుకోవద్దాం రా భయ్. అగో అన్న తీసుకెళ్తాడు.
కాని పని అంకుల్ ఇది అమ్మా.
అంకుల్ డేలాడు ఉల్లిగడ్డలు అంటాడు. అంకుల్ నాడు మళ్ళా తీసుకోపో.
మావాడు చేస్తాడు.
అమ్మ నాడు బరాబర్.
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
నెక్స్ట్ Dare ఉంటుంది, అప్పుడు పెడదాం. రైట్
బా ఆల్రెడీ క్లీన్ వేరా నీ అదృష్టము. దేవై
బా thank you so much అన్న. వాసన బా అన్న ఎవడు కాలు ముక్తా గంగన్న.
పోరా, పట్టుకో ఫస్ట్, నేను పట్టుకోలే. బయట ఊకుపో ఫస్ట్.
బయటే మూకాలా?
ఊకురా. ఊకు ఫస్ట్ ఊకు. ఇదంతా ఎట్లా అనిపిస్తుంది నీకు బాత్రూమ్?
బాత్రూమ్ ఎట్లా అనిపిస్తుంది?
ఏం
అరే నేను మా ఇంట్లో వాడు.
అయ్యా ఊకురా ఊకు మంచిగా.
అమ్మా
ఊకు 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 మంచి ఊకాలి. చెప్తుంది తమ్ముడు. ఓ మంచి ఊకు. ఊకు.
నువ్వు కూడా నా అంకుల్.
అరే ఏంట్రా ఇది?
చిన్నగా
మా ఇంట్లో కూడా ఎప్పుడు ఊకలే నేను.
ఈడ రాజలెక్క చేయొద్దు.
అంకుల్ స్నానం చేసిరా అంకుల్ మీరు?
బాత్రూమ్ ఏంటా?
ఎదక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను.
చేస్తాడు చేస్తాడు దా.
ఏ నేను చేస్తా అబ్బా Dare ఇచ్చినప్పుడు చూడు రీ. ఇప్పుడు చెప్ప అన్నాడు.
అప్పుడు చెప్పు చెప్పు, ఏం చేసేది. ఇది దోము, ఇది దోము.
బాగానే ఉంది. ఏం దోమాలా?
ఉతుకో లోపల పోయి మంచిగా నీళ్ళు గీళ్ళు పోసి అడగాల నువ్వు.
బాబు భయా గంగనని కాలు అమ్మా.
అన్నా ఏందన్నా ఇప్పుడు ఇది కూడా ఏడా?
చేస్తున్నా అంకుల్.
నువ్వు ఇట్రా అంకుల్, ఇట్రా.
నువ్వు బాత్రూమ్ చేస్తలేవా?
సర్ఫ్ గిరిఫ్ ఇస్తారా అంకుల్? సర్ఫ్ గిరిఫ్
వద్దు.
జర్రా.
ఫినాయిల్ డబ్బా.
పినాయిల్ డబ్బా.
పోయిరా.
ఊపుతున్నా.
అరే వీడు ఇంకా మంచి మంచి బాత్రూమ్ అది. ఇగో ఎంత మంచి.
Thank you so much.
Uncle ఇప్పుడే పోయిండు.
ఆర్పి.
ఆర్పి పోయి.
అమ్మ కొడుకా.
తోము తోము తోము.
కొడుకా.
ఓ, ఏరా.
ఇట్లా చేపిస్తున్నావు కదా గంగన్న.
అంతే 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 బ్రో. ఏం
నెక్స్ట్ డే మనం ఇద్దాం తీరు ఇప్పుడు కానీ.
ఇది నాకు పిస్తాను ఇస్తాను.
గిట్లా గలీజ్ అని అట్లా అంటే నాలుగైదు నాకు కుండిని.
అది కొత్త చెప్పిద్దాం.
కొత్తగా చేపిస్తాం మేము.
అమ్మా మొత్తం మైల పడుతుంది అనుకో రాదు.
బా.
ఏదో ఒకటి ఇచ్చిర్రు చేస్తున్నా అన్న. అమ్మా.
వేరేదని కాదు, 4 బాత్రూమ్లు కడుతున్నాడు.
అన్న నీ కాలు మొక్తా గంగాన, దీనికి చచ్చిపోతున్నా నేను.
అరే నువ్వు ఇదే సక్కగా అడుగుతలేవు రా, మంచిగా ఉన్న బాత్రూమే అడుగుతలేడు.
నువ్వు బాత్రూమ్ కు పోవాలా?
అమ్మో, దాంట్లో ఎట్లనే ఉంది గంగన్న. అన్నా.
రాజు రాజు రాజు
కన్ను కొడుతున్నా అంకుల్.
ఏ కన్ను కొడతలేను.
రాజాజీ. కళ్ళు మూసుకున్నా.
అరే ముక్కు ముక్కు.
ఏ, ఛీ, అమ్మ.
ముక్కు పట్టుకో, ఇట్లా పట్టుకుని, ఇప్పుడు చేయి.
అదే చేయితో అది పట్టుకున్నావు కదరా పప్పు.
ఏమైందిరా ఇగో చూడు ఫ్రెండ్స్, నేను మంచిగా ఉన్న బాత్రూమ్ కూడా అడగమంటే వానికి బద్ధకం అవుతుంది.
చూడు ఫ్రెండ్స్, దాంట్లో వచ్చి ఒకసారి చూడు రేపుందో.
చూడనా, ఏం
వస్తున్నా. దా ఒకసారి ఇట్రా ఇట్రా చూడు.
ఏం లేదు ఏం లేదు.
అవునా ఒకసారి ఇట్రా. దా ఒకసారి చూడు.
ఏం లేదు ఏం లేదు అని ఒక్కదానికే ఇంత టైం తీసుకుంటుంది నా. నేను తీసుకుంటున్నా మా టైము. పద్ధతి ఉండాలా?
అరే బాత్రూమ్ కు చేయబడ్డా ఆడెందుకు?
పెడతా. అమ్మా, జారుతున్నా ఇట్లా. అబ్బా కొడకా.
అరే సిగరెట్ జరుపు.
సిగరెట్లు అవన్నీ జరుపు.
అరే సిగరెట్ నేను తాగలేను అవి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నువ్వు తాగదుంటే జరుపు మళ్ళా.
ఏం చేయాలరా భయ్, నేను చేయాలా?
Dare అన్నప్పుడు ఎట్లుండాలి?
ఏంద్రా భయ్?
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
అది సాటిస్ఫాక్షన్ అయితేలా నేను
చేస్తున్నాను.
ఇంకోటి చేయి నాడు అది చేస్తలేడా నాడు తెల్ల ఉన్నదానే అడుగుమంటే అంటుండు.
చేస్తున్నా అంకుల్.
నేను చేయాలా? దాంట్లో అయినా చేసేస్తా 2 నిమిషాల పని.
నీకంటే అలవాటు, దీంట్లోనే పని చేసినప్పుడు.
అదే అలవాటు అంటాడేమో నాకు. మళ్ళీ మా బాత్రూమ్ మేము కడుక్కుంటాం రా భయ్. మొన్ననే చెప్పినా మా భార్యలకు మేము పనులు చెప్పము. పబ్లిక్ బాత్రూమే కడుగుమన్నా అంకుల్, ఆడు సిగ్గుపడుతుండు దానికి కూడా. అన్నా చెత్త చూడన్నా.
అరే ఏ మొత్తంగా అడిగినా చెత్త గిత్తుంది మొత్తం అంతే.
అరే మంచి కడగలేదురా అంత. సాఫ్ చేయమని.
ఏమో అనుకోరాదు. అమ్మ కొడుకా
అప్పుడు క్లియర్.
అబ్బా నీళ్ళు పోయిరా.
మొత్తం టొబాకోనే.
అవు ఇంతో అయితలేదా నేను చెప్తున్నా, ఇక్కడ ఏం చేస్తలేడా నేను ఇచ్చిన. ఏందిరా వచ్చినావు?
ఎందుకు చూడు ఫ్రెండ్స్.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
రా గంగన్న.
నల్లబట్టింది ఇంకకు.
సారీ గంగన్న, సరే రా.
ఏంది ఏం చేసినావు? నేను Sulabh Complex లో పోయి 4 బాత్రూమ్లు కడగాల.
నాలుగు అని చెప్పినావా?
అన్నా నీకేం చెప్పినా? మొత్తం ఆ డూకాల నౌకిడా?
ఏ లే, నాకు నాలుగు అని చెప్పలే, నేను మోసపోను.
సరే పోనీ, ఇప్పుడు ఇక్కడికి వచ్చి బాత్రూమ్ కడుగుమన్నా. బాత్రూమ్ లో అన్నా కానీ బాత్రూమ్ అన్నానా? బాత్రూమ్ లో అన్నా 4 కడగాల.
అంతేగా అంతేగా.
బయట ఊకుమన్నా, ఊకినా ఇట్లిట్లా అన్నాడు. ఏం డేర్లు చేస్తున్నావురా నువ్వు?
అన్ని కరెక్ట్ చేస్తున్నా.
కరెక్ట్ చేసినట్టారా? ఏం చెప్పాలా? 4 ఉన్నాయి. ఇంకా బాత్రూమ్ అంతుంది.
చెప్పినా నాలుగు అని చెప్పినా?
నాలుగని నేను చెప్పాలన్నా? బాత్రూమ్ లో అన్నా.
బాత్రూమ్లు
నిన్న ఎన్ని డేర్లు చేయించినావా నాతోటి?
ఒకటే ఉందా బాత్రూమ్?
కరెక్ట్ అడిగిన అంకుల్.
1 2 3 4 5 6.
ఏమంటుందిరా?
ఓకే.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
చెయ్యి పో, పో చెయ్యి. లేకపోతే వెళ్ళిపోరా పోయి, వెళ్ళిపో, నేను నేర్చుకుంటా, నువ్వు వెళ్ళిపో. నాతో కాలే అని చెప్పి వెళ్ళిపో.
దీని అమ్మని.
అయ్యో పాపం, అయ్యో అయ్యో పాపం.
లాస్ట్ ఇది
ఏది?
సరే కన్సెషన్ ఇస్తున్నాను, రెండు చేసా.
ఇంకొకటి చేస్తా, ఒకటి చేస్తా.
ఇదేందన్నా నా డేర్లో ఈడేందన్నా? నేను చెయ్యా, నాకు వద్దు, నాకు డేర్లో
అమ్మ చేస్తుందా?
వద్దు, వచ్చానా ఆడు ఇక ముఖం ఇట్లా పెట్టుకుంటే నాతో కాదనా? ఏదైనా నవ్వుకుంటే అలా నా పని. ఇది ఏడుచుకుంటే చేస్తే నాకు నచ్చలేదు.
చేస్తా.
వద్దు వద్దు. నవ్వుతుంటా? నవ్వు ఒకసారి, నవ్వు నవ్వు నవ్వు.
దాంట్లో చూస్తే నవ్వు వస్తుందా నీకు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే అందరు పోయేదే కదా, ఏం కొత్తుందా అలా? ఏమన్నా కొత్తుంటే మనం మాట్లాడొచ్చు.
ఎట్లా మాట్లాడతాడు ఈయన? అందరు పోయేదే అంటే.
సరేరా భయ్, రైట్, గెలిచినవరా చాలా. అలా గెలిచినారా?
రైట్,
చాలా అందరు గెలిచి
గెలుచుడు ఏమో కడుగుతాడు మా వాడు.
పిచ్చపోడట్టునేమో అది. హారిక Sulabh Complex లో మొత్తం అడగాలి.
నాకు మొత్తం అని చెప్పాలి, Sulabh Complex అడగమని చెప్పాడు.
మన మొత్తం అడుగు, మళ్ళా Sulabh
అడగాలని చెప్పిన.
అన్న నువ్వు ఆడవు చెప్పాలి, నువ్వు గంగనే చెప్పింది గీడ, నువ్వు వచ్చినా గీడ
ఉడిచిండా?
ఉడవాలను
ఉడిచిన
చిన్నోడు.
సరేలేరా బదలా మూడు.
కడుగు పో బాత్రూమ్.
బాత్రూమ్ ఎందుకు కడుగుతా? ఊకుతా కావాలి.
ఊకుడు మాకు కూడా వస్తుంది, మేము కూడా ఊకుతాం.
ఎంత కరెక్ట్ చేసినా కూడా వీళ్ళు ఏదో ఒక దానికి వంకలు పెడతారు, పేర్లు పెడతారు.
వాళ్ళకి తెలుసు తీరా. ఒక్కటే బాత్రూమ్ కడిగిన వీడు లోపలికి వచ్చి ఎక్స్పెక్ట్ చేసి
కష్టంతో కడిగినా
కష్టమా? నేను నిజంగా కడిగేస్తా 4 బాత్రూమ్లు.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్ లో వీపు దమ్ముకున్నాడు మొహం.
కడుగుతారా? నువ్వు నాకు Dare ఇచ్చినప్పుడు నేను కడుగుతా.
Dare ఇస్తున్నా.
ఇప్పుడు ఎందుకు ఇస్తావు? నేను ఇచ్చింది అలా. Bye bye bye.